శతాబ్దాల చరిత్ర కలిగిన పడమటి శివాలయం మరియు ఆంజనేయ స్వామి ఆలయం వద్దనున్న పురాతన కోనేరు పునరుద్ధరణ పనులు వర్షాల కారణంగా అంతరాయానికి గురవుతున్నాయి. తెలుగుదేశం పార్టీ ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు ప్రత్యేక పూజలతో పూడికతీత పనులకు శ్రీకారం చుట్టినప్పటికీ పనులు 3 అడుగులు ముందుకు 6 అడుగులు వెనక్కి అన్నట్టుగా సాగుతున్నాయి. పట్టణం మధ్యలోని కోనేరు రెండు ఆలయాల ప్రాంగణానికి నీటి వనరుగా పవిత్ర క్షేత్రంగా నిలిచినప్పటికీ గత కొన్నేళ్లుగా నిర్లక్ష్య కారణంగా శిథిలావస్థకు చేరింది. బీజేపీ శ్రేణులు గతంలో పునరుద్ధరణ కోసం కృషి చేసినప్పటికీ నిధుల లేమి కారణంగా పెద్దగా ఫలితం లేకపోయింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్థానిక నాయకుల సహకారంతో పునరుద్ధరణ పనులు యుద్ధ ప్రాతిపదికన మొదలైనప్పటికీ వర్షం పెద్ద ఆటంకంగా మారింది. ప్రారంభ కార్యక్రమం రోజున నాయకులు వార్షిక జాతరకు ముందు కోనేరును పూర్తిగా పునరుద్ధరించి భక్తుల కోసం అందుబాటులోకి తీసుకువస్తామని హామీనిచ్చినప్పటికీ పట్టణపు వర్షపు నీరు మొత్తం కోనేరులో కలవడంతో అది కలుషిత జలాశయంగా మారిపోతుంది. దీంతో గుత్తేదారుడు సొంత ఖర్చుతో పనులు కొనసాగించాల్సి రావడం ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టు తెలుస్తోంది. ఆలయ పెద్దలు మాట్లాడుతూ పడమటి శివాలయం, ఆంజనేయ స్వామి దేవాలయాలు అందరికీ చెందినవే. ఈ కోనేరు కూడా ఆలయాల ఆస్తి, ఎవరికీ వ్యక్తిగత ఆస్తి కాదు. ప్రభుత్వం నిధులు విడుదల చేసే వరకు పట్టణ ప్రజలు శ్రమదానం చేస్తే పనులు వేగవంతం కావచ్చు అని అభిప్రాయపడ్డారు.